హాయ్ అండి, welcome back to the channel. ఈరోజు జరగబోయే సీరియల్లో చక్రధర్ అయితే మీనాక్షిని చంపబోడానికి ట్రై చేస్తుంటాడు. అసలు ఎందుకు అలా చేస్తాడో అవన్నీ సీరియల్లో తెలుసుకోబోతున్నాం. ఇంకా పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మ ఉన్నందుకు వచ్చినందుకు సంతోషమే అక్క, కానీ మీ అమ్మ గురించి అంత గొప్పగా అందరు చెప్తున్నప్పుడు మీ నాన్న ఎవరు అనేది చెప్పాలి కదా. మరి మీ నాన్న ఎవరో చెప్తే ఇంకా సంతోషిస్తానక్క. మీ నాన్న ఎవరు, ఆయన ఎక్కడున్నారు, మీ అమ్మతో పాటు మీ నాన్న ఎందుకు రాలేదు, మీ నాన్న వస్తాడా రాడా, ఉన్నాడా అసలు లేడా? ఇప్పుడు మీనాక్షి వాళ్ళ నాన్న గురించిన విషయాలు ఇప్పుడు ఏం అడగొద్దమ్మా అని మీనాక్షి అంటుంటే అప్పుడే పల్లవి, ఎందుకు ఎందుకు అడగొద్దు, అడగడం తప్ప? అడగడం తప్పు కాదమ్మా, అయితే మీ భర్త ఎవరు అన్నది చెప్పండి అని పల్లవి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడు మీనాక్షి, చెప్పలేక కాదు, చెప్పే పరిస్థితి లేదు కాబట్టి చెప్పలేను. అయ్యో. అప్పుడు మీనాక్షి అయితే ఇలా అడిగే వాళ్ళందరి ముందు ఇలా తండ్రి ఎవరో చెప్పలేక నా కూతురు తలదించుకొని నేను భరించలేను కాబట్టి త్వరలోనే అవని తండ్రి ఎవరనేది చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు భరత్, మా నాన్న ఎవరనేది నీకే కాదు మా అమ్మ మాకు కూడా చెప్పలేదంటే మా నాన్న వల్లే మాకు ఈ పరిస్థితి వచ్చిందని నాకు ఇప్పుడు అర్థమైంది. వాడు ఎవడన్నా తెలిస్తే ఊరికే వదలను, వాడి గొంతు మీద కాలుతో తొక్కి వాడిని నా చేతులతో నేనే చంపేస్తాను. ఇప్పుడు అవని, రే అలాంటి మాటలు ఎందుకురా, అమ్మ ఎప్పుడో చెప్తానంటుంది కదా, ఆవేశపడకు, అమ్మమ్మకి లోపల తీసుకెళ్ళమ్మా అని ఆరాధకి చెప్తుంటుంది. అప్పుడు కమల్, ఏయ్ నువ్వు జన్మకి మారవు నువ్వు, నేను మరొకరిలా ఉండాలనుకోను బావా, ఏ జన్మలో అయినా నేను ఇలాగే ఉంటాను. ఇంకా అవని అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆరాధ్య ఏంటమ్మా అమ్మమ్మని అలా చూస్తున్నావు? అమ్మమ్మ మా అమ్మ నాన్నమ్మలానే నువ్వు చాలా బాగున్నావు. మనుషులు బాగుండడం ముఖ్యం కాదమ్మా, మనసులు మనస్తత్వాలు బాగుండాలి. నిజమే అమ్మమ్మ, మా పల్లవి పిన్ని శ్రేయా పిన్ని చూస్తుంటే నాకు అలా అనిపిస్తుంది. అమ్మ నాన్న అందరూ నాకు కథలు చెప్తారు, నువ్వు కూడా చెప్తానంటే నేను నీ దగ్గర పడుకుంటాను. అమ్మమ్మ కథలు చెప్పడమే కాదు, నీకోసం నేను ఏదైనా చేస్తాను, thanks అమ్మమ్మ. ఇప్పుడే భరత్ వాళ్ళు అయితే వస్తుంటారు. అప్పుడు భరత్ ఇలా అంటుంటాడు, మా అమ్మని మంచిగా చేసుకొని నీ వైపు తిప్పేసుకున్నావు ఆరాధ్య, నేను తిప్పేసుకోవడం ఏంటి అమ్మమ్మ, నేను బెస్ట్ ఫ్రెండ్స్ మామయ్య. ఇప్పుడు ప్రణతి, అత్తయ్య గారు మీకు భోజనం వడ్డిస్తాను రండి అంటుంటే అప్పుడే అప్పుడే మీనాక్షి, అమ్మ ఒక్క నిమిషం. ఇంకా ప్రణతికి అయితే మీనాక్షి ఒక ఉంగరం ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అత్తయ్యా, నాకు నీ పెళ్లి చూసే అదృష్టం లేకపోయిందమ్మా, నా కోడలవైన నీకు అంతగా ఏమి ఇవ్వలేకపోయాను. ఇప్పుడు నేనున్న పరిస్థితికి ఇది తప్ప ఇంకేం ఇవ్వలేనమ్మా, అందుకే నా గుర్తుగా ఉంచుకో అమ్మా. Thanks అత్తయ్యా, గొప్పింటి బిడ్డవి, నా కోడలికి నేను నగలు పట్టుచీరలు లాంటివి ఏమి ఇవ్వలేకపోతున్నందుకు చాలా బాధగా ఉందమ్మా. అప్పుడు ప్రణతి, నాకు నీ ప్రేమ తప్ప నాకు ఇంకేం అవసరం లేదు అత్తయ్య, మీ కోడలిగా నేను కోరుకున్నది అదే. ఇప్పుడు మీనాక్షి, నా కూతురు లాంటి మంచి మనసు ఉన్న కోడలు నాకు దొరికింది, చాలా సంతోషంగా ఉందమ్మా. అప్పుడు అవని, ప్రణతి చాలా మంచిదమ్మా అంటుంటే, వయసులో అందరికంటే చిన్నదైనా మనుషుల్ని పరిస్థితుల్ని బాగా అర్థం చేసుకుంటుంది, మంచి సంస్కారం కూడా ఉంది. అప్పుడే మీనాక్షి, నాకు అర్థమైంది అవని, గొప్పింటి బిడ్డ అయినా కూడా భరత్ని పెళ్లి చేసుకుంది అంటే తనకి ఆస్తుల కన్నా మనుషుల మంచితనమే ముఖ్యమని. ఇప్పుడు క్రాంతి, నేను మీరు అనుకున్నంత గొప్పదాన్ని ఏం కాదత్తయ్యా, అవని వదిన నా ప్రాణాల్ని కాపాడింది, నా జీవితాన్ని నిలబెట్టింది. నేనేం చేసినా ఏం మాట్లాడినా అంతా అవని వదిన దగ్గర నుంచి నేర్చుకున్నదే. అవని వదిన నాకు తల్లి లాంటిది అత్తయ్య. అవని, సరే ఇంకా చాలు, ఈ పొగుడుతలు చాలు, వెళ్ళి భోంచేద్దాం పదండి. పల్లవి అయితే బెడ్రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా పల్లవి వెంటనే వాళ్ళ మామ్ వాళ్ళ అమ్మకైతే కాల్ చేస్తూ ఉంటుంది. మామ్, డాడ్ నా గురించి పట్టించుకోవడం మానేశారు, నువ్వు కూడా నీ కూతురు గురించి పట్టించుకోవా? డాడ్ నా గురించి ఆలోచించడం మానేశారు కాబట్టి నువ్వు కూడా నేనేమైపోయినా నీకు అనవసరం అనుకుంటున్నావా? ఏమైంది ఇప్పుడు? ఏదైనా ప్రాబ్లమా? చేతిలో డబ్బులు లేకపోతే ప్రతిదీ ప్రాబ్లం అన్న విషయం నీకు తెలియదా మమ్మీ? చిన్న చిన్న అవసరాలు కూడా చేతిలో డబ్బులు లేక ఎంత ఇబ్బంది పడుతున్నానో తెలుసా మమ్మీ? ఖర్చుల కోసం ఫ్రెండ్స్ని అడిగితే కోటీశ్వరి కూతురువి నువ్వు మమ్మల్ని అడగడం ఏంటి అంటున్నారు. పేరు గొప్ప ఊరు దిప్ప అన్నట్టుగా ఉంది నా పరిస్థితి అమ్మా. నా తల కొట్టేసినట్టుగా ఉంది. ఇక్కడ నా పరిస్థితి నీకు అర్థం కావట్లేదు మామ్. డాడ్ లాగే నువ్వు కూడా నీకు ఏ సంబంధం లేదంటే చెప్పు, నేను కూడా ఫోన్ చేయడం మానేస్తాను. నేను నీ తల్లిని కదే, పిల్లలు ఎలాంటి వాళ్ళైనా నాకేం సంబంధం లేదని ఏ తల్లి అనదు, అసలు అనుకోదు కూడా. నా దగ్గర ఒక ఇరవై వేలున్నాయి, రేపు వచ్చి తీసుకెళ్ళు. Thank you mom, thank you so much అని పల్లవి అయితే ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇంకా మీనాక్షి అయితే ఇలా అనుకుంటుంటుంది, ఈ చక్రధర్కి చక్రధర్ నా కోసం వెతుకుతున్నాడంటే నన్ను కనిపించగానే చంపేయడం కోసమేనా? దొరికితే నన్ను చంపేస్తాడు, నేను చనిపోదానికి భయపడడం లేదు. నేను ఇక్కడ ఉన్నానని తెలిస్తే ఆ దుర్మార్గుడు నా పిల్లల్ని కూడా చంపేస్తాడు. నా భర్త ఎవరని అడిగినా కూడా నేను చెప్పకపోవడానికి కారణం నా పిల్లలకి, వాడి వల్ల మా పిల్లలకి ఎలాంటి ప్రమాదం జరగకూడదని అని ఆలోచిస్తుంటే అప్పుడే అవని వస్తుంది. అమ్మా ఏంటమ్మా అని మీనాక్షి అంటుంటే అప్పుడే వాళ్ళు అడిగినా కూడా నా తండ్రి ఎవరనేది నువ్వు చెప్పలేదు అంటే దానికి ఏదో కారణం ఉండే ఉంటుంది. ఏంటమ్మా అది? ఇప్పుడు నేను తన గురించి ఏమీ చెప్పలేనమ్మా. కూతురునైనా నాకు కూడా నువ్వు చెప్పలేకపోతున్నావంటే చెప్పలేని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమైనా ఉంటాయని నీకు అర్థం చేసుకోలే చేసుకోగలనమ్మా. మళ్ళీ మళ్ళీ నిన్ను అడిగి ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. నీకు చెప్పాలనిపించినప్పుడు చెప్పడం వల్ల నీకు ఎలాంటి సమస్య లేదన్నప్పుడు నాకు నా తండ్రి ఎవరన్నా చెప్పమ్మా. నిజం చెప్పాల్సి వచ్చినప్పుడు నీకు ఎలాంటి కష్టం కానీ నష్టం కానీ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది. సరే అమ్మా, ఒక అరగంటలో వంట అయిపోతుంది, నువ్వు ఎక్కువగా ఏం ఆలోచించకుండా కాసేపు రెస్ట్ తీసుకో అమ్మా అని చెప్పి అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంటుంది. ఇంకా కమల్ అయితే బెడ్రూమ్లోకి వస్తూ ఉంటాడు. అప్పుడు కమల్, ఏయ్ నీ ముఖమేంటి థౌజండ్ వాట్స్ బల్బులా దగదగ మెరిసిపోతుంది, ఏ ఏ ముఖాన్ని మారిపోయిన పెసరెట్లా పెట్టుకొని కూర్చోమంటావా బావా? నా మొహం నా ఇష్టం. ఇలా ఇలాంటి తొక్కలో సమాధానం చెప్పకపోతే ఆశ్చర్యపోవాలి కానీ చెప్తే వింతేం లేదులే. ఆర్గ్యూ చేస్తున్నావేంటి బావా? నేనా? లేకపోతే నేనా? సెటైర్లు వేస్తున్నావేంటి? మామూలుగా మాట్లాడొచ్చు కదా. మాట్లాడడం గురించి నీ దగ్గరనే నేర్చుకోవాలి మరి. హలో, నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు? నీకెందుకు బావా? ఊరికే క్యాజువల్గా అడుగుతున్నాను. ఎంతమంది ఉండి ఉంటారు? ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు ఉన్నారు బావా. గుడ్. నీ ఫ్రెండ్స్ తల్లిదండ్రుల పేర్లు ఏంటి? వాళ్ళు ఏం చేస్తుంటారు? నీ ఫ్రెండ్స్ పేర్లు ఏంటి? వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తుంటారో అని అడుగుతున్నాను. వాళ్ళ పేరెంట్స్ గురించి నాకేం తెలుసు బావా? నీ ఫ్రెండ్స్ తల్లిదండ్రుల గురించే నీకు తెలియనప్పుడు మా వదిన అమ్మ నాన్నల గురించి నీకెందుకు? మా వదిన కమ్ముందని ఆవిడ వచ్చిందని సంతోషించకుండా మీ నాన్న ఎవరు ఏం చేస్తారని గుడ్డు సూదితో గుచ్చినట్టు గెలుతున్నావు ఎందుకు? తెల్లారి నిద్రలు ఇచ్చినప్పటి నుంచి మా వదిన ఎలా బాధ పెట్టాలా అని ఆలోచించడం తప్ప నీకు వేరే పనే లేదా? ఏ నేను అనడం తప్ప బావా? అడగడం తప్పు కాదు, బాధ పెట్టేలా అడగడం తప్పు. ఎదుటి వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోకుండా మాట్లాడడం తప్పు. నీ పద్ధతి, నువ్వు మాట్లాడే పద్ధతి ఏం మార్చుకోవా నువ్వు? చూడ్డానికి అందంగానే ఉంటావు కానీ రాక్షస బుద్ధి అంటే నువ్వు. నువ్వు అడిగే వాటికి చెప్పే వాటికి అన్నిటికీ పది రకాలుగా సమాధానం చెప్పడం నాకు వచ్చు బావా. నీతో డిస్కషన్ పెట్టుకొని తలనొప్పి తెచ్చుకోవడం అవసరమా నాకు? నాకు నిద్ర వస్తుంది, నీకు తలనొప్పి రావడం ఏంటి? ఎదుటి వాళ్ళు తవ ఎదుటి వాళ్ళకి తలనొప్పులు గుండె నొప్పులు తెచ్చే అవక ఎదుటి వాళ్ళకి తలనొప్పులు గుండెపోతులు తెచ్చే టాలెంట్ ఉంది నీకు అంటుంటే ఇంకా పల్లవి వెళ్ళి నిద్రపోతూ ఉంటుంది. ఒకసారి లే లేమ్మా నాన్న లే అని కమల్ అయితే అంటూ ఉంటాడు. ఒకసారి బయటికి రా. ఇంకా కమల్ అయితే ఇలా అంటుంటాడు, నేను గదిలో పడుకుంటాను, నువ్వు బయట పడుకో. నేను బయట పడుకోవాలా? నువ్వు మా వదిన్ని బాధ పెట్టినందుకు పనిష్మెంట్, నువ్వు ఒక్కడే పడుకోవాలి. నీ కమల్ అయితే డోర్ పెట్టేస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి అయితే బావా బావా అని డోర్ తీస్తూ బావా బావా అని డోర్ కొడుతూ ఉంటుంది. ఇంకా కమల్ అయితే తన వర్క్కి వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు కమల్ పల్లవి వెళ్ళడం చూసి, హలో ఇట్రా, నిన్నే ఇట్రా, ఏంటి ఉదయ ఉదయాన్నే అంత హడావుడిగా బయలుదేరుతున్నావు ఎక్కడికి అని కమల్ అడుగుతుంటే అప్పుడే పల్లవి, మా డాడీ దగ్గరికి వెళ్తున్నాను. మీ నాన్న దగ్గర కాకపోతే మీ తాత దగ్గరకు వెళ్ళు, లేకపోతే మీ ముత్తాత దగ్గరకైనా వెళ్ళు. బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్పి వెళ్ళాలని తెలీదా? నీకు అలాంటి పద్ధతులు ఏం తెలియదు, తెలిసినా ఏం పట్టించుకోవు అవునా? మొన్న మీ నాన్నతో గొడవపడ్డారు అన్నావు, మీ నాన్న నీ గురించి పట్టించుకోవట్లేదు అన్నావు, మీ నాన్న నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వడని చెప్పావు. అలాంటప్పుడు మీ నాన్న దగ్గరికి ఎందుకు వెళ్తున్నప్పుడు అలాంటప్పుడు మీ నాన్న దగ్గరికి ఎందుకు వెళ్తున్నట్టు అని కమల్ అడుగుతుంటే అప్పుడే పల్లవి, మా డాడీతో గొడవ పడ్డానని చెప్పాను కానీ మా డాడీకి నాకు ఎలాంటి సంబంధం లేదని నీకు చెప్పలేదే. నా ఫ్రెండ్స్ నన్ను కరెంట్ పని చేసుకునేవాడి పెళ్ళం అంటుంటే నాకు సిగ్గేస్తుంది. ఛా, నేను చక్రధర్ కూతుర్ని. అదే టైంకి అక్కడికి మీనాక్షి అయితే వస్తూ ఉంటుంది. మీనాక్షి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, పల్లవి తండ్రి చక్రధర, మా నాన్న అన్న మా నాన్న హోదాకి తగినట్టుగా నేను ఉండడం నాకు ఇష్టం అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. నేను చక్రధర్ కూతురులానే ఉండాలనుకుంటున్నాను, అందుకే నా ఖర్చులకు డబ్బు కావాలని నిన్ను అడగకుండా మా వాళ్ళని అడిగి తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. పౌరుషం అంటే ఇలా ఉండాలి. మీ నాన్న Chakradhar the great business man కదా. Chakradhar real estates, Chakradhar constructions, Chakradhar logistics, Chakradhar mobiles, Chakradhar pickles, ఇలాంటి ఎన్నో పరిశ్రమలకి ఓనర్ కదా. హలో, మాకేం అలాంటి బిజినెస్ లేవో, ఉన్నది ఒకటే, లేకపోయినా ఉన్నట్టు బిల్డప్ ఇస్తావు కదా. వెళ్ళి మీ నాన్న ఇచ్చిన చక్రధర్ ఇచ్చిన కట్టలు మూటలు తెచ్చుకొని ఎంజాయ్ చేయి. నాకు తెలిసి మీ నాన్న నీకు వంద రూపాయలు కూడా ఇవ్వడు. అదే జరిగితే మీ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ మా ఇంటికి రావడానికి ఆటోకి డబ్బులు లేకపోతే నా మళ్ళీ నాకు ఫోన్ చేయి, నేను ఆన్లైన్లో నీకు ఫోన్ చే ఆన్లైన్లో నీకు పే చేస్తాను. ఓకే వదినా, నేను డ్యూటీకి వెళ్తున్నాను అని కమల్ అయితే వెళ్ళిపోతుంటాడు. ఇంకా మీనాక్షి అయితే రూమ్లోకి వచ్చి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. పల్లవి వాళ్ళ నాన్న పేరు చక్రధర్ అని చెప్పింది, అతను పెద్ద బిజినెస్ మ్యాన్ అని కమల్ అన్నాడు. అంటే నా బస్ అంటే నా భర్త చక్రధర్, పల్లవి నాన్న చక్రధర్ ఒకరేనా? అప్పుడు అవన్నీ వచ్చి అమ్మ అంటూ ఉంటుంది. ఇంకా అవన్నీ అయితే హాస్పిటల్కి మీనాక్షిని తీసుకొస్తూ ఉంటుంది. ఇంకా చక్రధర్ అయితే మీనాక్షిని తల మీద దిండు పెట్టి చంపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా అవని అయితే చాలా ఆపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా అవని అయితే చక్రధర్ని కొట్టబోతుంటే అప్పుడే చక్రధర్ అయితే అమ్మ అవని ఆగు, ఈ దుర్మార్గుడే నా భర్త. ఇంకా అవని అయితే షాక్ అయిపోతూ ఉంటుంది.